నారాయణపేట జిల్లా కోస్గి మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్లో వినాయక చవితి సందర్భంగా శాంతి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CI Dasu Naik, MRO Srinivasulu, MPDO, municipal manager, irrigation AE తదితరులు మాట్లాడుతూ శాంతియుతంగా వినాయక చవితి జరుపుకోవాలని హిందూ, ముస్లిం, క్రైస్తవులు మత పెద్దలతో పాటు అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులతో శాంతియుత సమావేశం నిర్వహించారు.
ఉంటుందంటే అందరి అభిప్రాయం ఉంది కాబట్టి దాంతోపాటు నా ఒక చిన్న సజెషన్, మున్సిపల్ నుంచి కానీ మళ్ళీ కడా నుంచి కానీ వాళ్ళకు ఒక ప్రైజులు పెడితే వాళ్ళకు ఒక అలంకరణకు ఒక ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మనం కూడా అందరం డిస్కస్ చేసి వాళ్ళకు ఒక అందరు ఉత్సవ సమితి వాళ్ళు మీరు ఒక అభిప్రాయం చేస్తే ఉత్సవ సమితి నుంచి ఏ ఒక నిర్ణయించి వాళ్ళకు ఒక ప్రైజ్ లాగా పెడితే ఇది కూడా ఒక వాతావరణం 5 తారీఖు 9 తారీఖు అంటే 5 రోజుల 9 రోజుల ఒక పెట్టుకొని ఒక చేస్తే బాగుంటుంది అంటే నా ఒక విన్నపం. ఇంకొకటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి మండపాన్ని కూడా ఫ్రీ కరెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే వినాయక చవితి అందరూ మంచిగా జరుపుకోవాలంటే ఫ్రీ కరెంట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మనం ఇవన్నీ వినియోగించుకొని ఇంకోటి మనం ఒకరికొకరము ఆ టైంలో కొద్దిగా ఓపిక పడితే అన్ని సర్దుకపోతాయి కాబట్టి ఇంకోటి పోలీస్ వారు కూడా విన్నపం.
మన ఇమ్మర్షన్ ప్రోగ్రామ్ వచ్చేసి దండం చెరువు దగ్గర ఉంటుంది. అందరూ పబ్లిక్ కొంచెం కోఆపరేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Constituency నుంచి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ఎన్నుకోబడినారు కాబట్టి మనం ఏ చిన్న సమస్య అయినా, తప్పు జరిగినా మంచి జరిగినా అది సోషల్ మీడియాలో తొందరగా ప్రచారం జరుగుతుంది కాబట్టి మనం సామరస్యంతో చక్కగా నిర్వహించుకొని సుహృద్భావ వాతావరణంలో ఈ గణేష్ ఉత్సవాన్ని జరుపుకోవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మొట్టమొదటిగా. తర్వాత సమస్యలు ఏదైతే ఉందో అది ఒకసారి పోలీస్ శాఖ వారికి మరియు మున్సిపల్ శాఖ వారికి కూడా తెలియజేస్తే అది వాళ్ళు నోట్ చేసుకొని ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అంటే లాస్ట్ టైం ఎక్కడన్నా నిమజ్జనంలో కానీ, నిమజ్జనం రోజు కానీ, లేకపోతే 5వ రోజు కానీ, 11వ రోజు కానీ, 9వ రోజు కానీ ఏదైనా జరిగి ఉండవచ్చు. సో అట్లాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాం. తర్వాత ఏ రోజు టైమింగ్స్ అందరు కూడా ఒకటే యూనిఫామిటీ పాటిస్తే చాలా బాగుంటుంది. కొంతమంది 11 వరకు చేసుకోవడము పూజలు, తర్వాత డీజే పెట్టడము, పర్మిషన్ ఉన్నాయి మాత్రమే చేస్తారు. డీజేకి పర్మిషన్ లేదని ఇంతకు కూడా సీఏ గారు చెప్పారు. ఒకవేళ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి డీజే పర్మిషన్ ఉంటే ఇస్తారు, బట్ లేదు కాబట్టి ఇప్పటి వరకు ఏ చిన్న మైక్ సిస్టమ్ ఉందో అది మాత్రమే అలో చేస్తారు.
తర్వాత ఏ రోజైతే పర్మిషన్ తీసుకున్నారో, ఇప్పుడు లాస్ట్ టైం ప్రకారంగా మన మండల్ మొత్తం 180 ఉన్నాయని చెప్పారు. టౌన్లో 35, ఆ 35కి ఈసారి 4-5 పెరగవచ్చు, 1-2 తగ్గవచ్చు. కానీ నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
గారికి, తర్వాత ఎంపీడీఓ గారు, తర్వాత municipal manager, current department AE గారు are linemen sub irrigation, okay. అందరికీ ఈ పండుగ అనేది చాలా అందరి డిపార్ట్మెంట్ కంటే పోలీస్కి ఇది ఒక ఛాలెంజ్. ఎందుకంటే పోలీస్కే ఛాలెంజ్. ఏదైనా చిన్న చిన్న ఇష్యూలు అంటే చిన్న పిల్లలు చేసే ఇష్యూ పెద్దల దాకా వెళ్ళకూడదు. ఒకవేళ ఎవరైనా హిందూ ముస్లిం కొట్టుకున్నా, తర్వాత క్రిస్టియన్స్ ముస్లిం కొట్టుకున్నా వాళ్ళ ఇద్దరికే పరిమితం చేయండి. ఎవరైతే కొట్టుకుంటారో వాళ్ళకే పరిమితం చేయండి. దాంట్లో కులాలు, కమ్యూనిటీస్ అన్ని తీసుకురా. రిలేషన్స్ ఏంటంటే ఇప్పుడు ఇద్దరు పిల్లలు కొట్టుకున్నారు, ఇమీడియట్గా మాకు చెప్పండి, మేము వాళ్ళని పికప్ చేసి ఇక్కడ పెట్టేస్తాం, సగం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మీరు ఎందుకంటే దానికి చిన్న చిన్నవి ఉంటాయి, వాళ్ళు కొట్టుకొని లాస్ట్కి ఆ మసీదుని ఇంక్లూడ్ చేసేస్తారు, టెంపుల్ని ఇంక్లూడ్ చేస్తారు. అలాంటి ఇష్యూ కాకుండా చూడండి, చిన్నగా అవుతాయి అవి కాస్త కన్నా మొన్న రామాయణంలో చిన్న ఇష్యూ అనుకో, అది పెద్ద ఇష్యూ చేసిర్రు. దయచేసి అది చేయకండి. తర్వాత ఇక్కడ ఈ పండగ 6 to 10 వరకు, ఉదయం 6 నుంచి రాత్రి 10 వరకు మన మండపాల దగ్గర పూజ కార్యక్రమాలు, దానికి పర్మిషన్ ఉంది. 10 తర్వాత, ఎందుకంటే 10 డేస్ పండగ కాబట్టి ప్రతిరోజు ఇబ్బంది అవుతుంది పబ్లిక్, సామాన్య పబ్లిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి 10 వరకు పర్మిషన్ ఉంది, మైక్ పర్మిషన్ ఉంది. కాబట్టి ఈ మైకులు కూడా మీరు వేరే వాళ్ళకి డిస్టర్బ్ కలగకుండా అక్కడ టెంపుల్ దగ్గర, చర్చిల దగ్గర, మసీద్ దగ్గర బాగా సౌండ్ పొల్యూషన్ చేసేసి ఇబ్బంది కలిగించకుండా కూడా చూసుకోవాలి. అన్ని కమ్యూనిటీస్ అంటే ఒక కమ్యూనిటీస్ కాదు, మేము ఈలు పెట్టిరని మస్జిద్ దగ్గర సౌండ్ రేజ్ చేయడం, ఇక్కడ రేజ్ చేయడం, అన్ని అలాంటివి కూడా దయచేసి చేయకూడదు. కాబట్టి పార్టీ ఇంక్లూడ్ చేయకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫీలింగ్స్ కనబడితే ఏమవుతుందంటే హెవీ ప్రాబ్లమ్స్ అయిపోతుంది, మీకే ఇబ్బంది అవుతుంది. నా లాస్ట్లో ఏమవుతుందంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత అనవసరంగా అక్కడ ధర్నా ఇక్కడ ధర్నా క్రియేటివిటీ అవుతుంది. ఎస్పీ గారు ఒకటే చెప్పిండి, ఏదైనా సమస్య ఉంటే సరే, మసీద్ దగ్గర సమస్య ఉన్నా, టెంపుల్ దగ్గర సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి, మేము సాధ్యమైనంత వరకు మేము కేసులు పెట్టడానికి ఇక్కడ పోలీసు రాలే. మీరు అనుకుంటారు అందరూ అన్యాయంగా కేసులు పెడతారు, కేసులు దాదాపు మ్యాక్సిమం పెట్టడానికి రాము. ఎందుకంటే చిన్న చిన్న తాగిన మైకంలో ఉంటారు. మ్యాక్సిమం అక్కడ కోషిష్ చేస్తున్నాం, అరే బాబు వద్దురా, కొట్టాటొద్దు కొట్టాటొద్దు, అయినా కూడా ఈయనని పక్షంలో బోత్ పార్టీస్ పోలీస్ స్టేషన్లో మీరేం యాక్షన్ తీసుకున్నారని మా మీద వచ్చిన తర్వాతనే యాక్షన్ దిగుతున్నాం తప్ప ముందైతే మేము యాక్షన్ తీయడానికి ఎందుకంటే పోలీస్కి అందరికీ బ్రీఫ్ చేస్తున్నాం. ఒకటే రోజు పండుగ ఉంటుంది, కొంచెం తాగిన మైకంలో ఉంటారు. ఆల్రెడీ మేము ఎక్సైజ్ సిఐకి రాసిన లెటరు. ఆ రోజులో బెల్ట్ షాప్స్ అంతా బంద్ చేయాలి, 5వ రోజు, 9వ రోజు, తర్వాత వచ్చేసి 11వ రోజు అని చెప్పినాం. ఒకవేళ మీరు ఒకటే రోజు తీస్తా అంటే కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 9వ రోజు కానీ, యాక్చువల్గా 9వ రోజు కానీ, 5వ రోజు కానీ, లేకపోతే 11వ రోజు ఒక పండగ వాతావరణం ఉంటుంది. అన్ని గణేషులు పోయి మీరు అక్కడ రామాలయం దగ్గర నుంచి ఒక జాతర టైప్ వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే 2 ఒక రోజు, 3 ఒక రోజు, 4 ఒక రోజు, 5 రోజు మాకు డీజే దొరకలేదు. ఆ కాన్సెప్ట్ తోని డీజేకు దానికి సంబంధం లేదు, డప్పుతోనైనా మంచిగా ఉంటుంది. ఒక డీజే ఉన్నా అన్ని వినాయకులకు సరిపోతుంది. ఒకవేళ ఆ ఉద్దేశపరకంగా ఉంటే అది చాలా.